ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శాంతాయ నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 93, షష్టమ స్కందం, అధ్యాయం 17. నిన్నటి భాగంలో రేవంతుడు అనే అతను ఉచ్చైశ్వరాన్ని అంటే అశ్వాన్ని అధిరోహించి విష్ణు దర్శనం కోసం వైకుంఠానికి వచ్చాడు. అప్పుడు లక్ష్మీదేవి అతన్ని హయగ్రీవుడిని అంటే ఆ గుర్రాన్ని క్షీరసాగరం నుంచి ఆవిర్భవించినప్పుడు తన తోబుట్టు కాబట్టి ఎన్నాళ్ళకు చూసిందని ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయిందంట. ఉచ్చైశ్రవం ఏనుగు అన్ని కూడా కలిసే పుట్టాయి కదా. లోపు విష్ణుమూర్తి వచ్చాడు, పిలిస్తే కూడా పలకకుండా ఆ గుర్రాన్ని అలా చూస్తుంటే అంత మోహమా అనేసి అతని కోపం వచ్చేసింది. చంచలంగా ఉండాలని గుర్రాన్ని చూసి మోహించాయని భ్రమపడి అందుకని రమిస్తున్నావు అని, చంచలత్వంగా ఉండాలని, సామాన్య స్త్రీగా చంచలంగా ఎక్కువ కాబట్టి ఇంకా స్థిరంగా నిలబడవని ఇట్లా శపించేసి గుర్రంగా మోహంలో పడ్డావు కాబట్టి భూలోకంలో బడబ అంటే ఆడ గుర్రంగా పుట్టని క్షేపించేశాడు. అంత కోపమా, ఎంతో ప్రేమ చూపించారు, అంత నేను ప్రాణాలు వదిలేస్తాను, ఇది కూడా లోక కళ్యాణార్థం ఏమైనా చేస్తుంటే నేను ఏదైనా శాప విమోచనం చెప్పమంటే అప్పుడు బడబగా పుట్టి ఒక పుత్రుడు పుడతాడు, తర్వాత వైకుంఠానికి వచ్చి కలుసుకుంటామని చెప్తాడు. ఇప్పుడు 17వ అధ్యాయంలో శౌనకాది మహామునులారా, జనమేజయుడు వ్యాస మహర్షిని ఊరుకోనివ్వలేదు. మళ్ళీ అడిగాడు, తాత, రమాదేవి ఆడగుర్రం ఎలా అయింది? రేవంతుడు ఏమయ్యాడు? ఆడగుర్రంగా లక్ష్మీదేవి ఏ ప్రాంతంలో అవతరించింది? ఏకాంతం ఎలా గడిపింది? ఎంతకాలం గడిపింది? ఏమి చేసింది? వాసుదేవుడితో తిరిగి ఎప్పుడు కలిసింది? నారాయణుడు లేకుండా పుత్రుని ఎలా ప్రసవించింది? ఈ సందేహాలు నన్ను తొలిచేస్తున్నాయి. సవిస్తరంగా చెప్పి నా కుతూహలం తీర్చని అభ్యర్థించాడు. వ్యాసుడు గొంతు సవరించుకున్నాడు. యథాతథంగా మీకు చెబుతున్నాను వినండి అంటూ సూతుడు కథలోకి వెళ్ళిపోయాడు. జనమేజయ, విష్ణుమూర్తి అలిగి రమాదేవిని శపించడం కల్లారా చూసిన రేవంతుడు భయపడిపోయాడు. దూరం నుంచి ఆ దంపతులకు నమస్కరించి వేగంగా ఇల్లు చేరుకున్నాడు. తన తండ్రి సూర్యభగవానుడి విషయమంతా వివరించి చెప్పాడు. మనసు కాస్త కుదిరిపడింది. విశ్రాంతి తీసుకున్నాడు. రేవంతుడు అంటే గుర్రమా? రమాదేవికి బడబారూపం వచ్చేసింది. భూలోకానికి అవతరించింది. పూర్వకాలంలో సూర్యపత్ని తపస్సు చేసిన చోటుకు చేరుకుంది. అది కాళింది తమసానది సంగమ ప్రదేశం. సువర్ణాకక్షానికి ఉత్తరంగా ఉన్న పవిత్ర క్షేత్రం ఇది. కామితార్థ ప్రదం, సుందరారణ్య సంశోభితం. అక్కడ నిలబడి ఏకాగ్ర చిత్తంతో మహాశివుని ధ్యానించింది.
శూలాయుధ పాణి, చంద్రశేఖరుడు, పంచాననుడు, దశభుజుడు, అర్ధనారీశ్వరుడు, కర్పూరంలా తెల్లని దేహం కలవాడు, నీలకంఠుడు, ముక్కంటి, పులితోలు పంచగా గజచర్మం ఉత్తరీయంగా ధరించినవాడు, కపాలి మాలికా విరాజితుడు, సర్పాన్ని యజ్ఞోపవీతం చేసుకున్నవాడు అయిన శివుని ఉపాసించింది. తీవ్రంగా తపస్సు చేసింది. 1000 దివ్య సంవత్సరాలు గడిచాయి. మహాదేవుడు కరుణించాడు. పార్వతీ సహితుడై వృషభ వాహనారూఢుడై ప్రమదగణ పరివేష్టితుడై ప్రత్యక్షమయ్యాడు. కళ్యాణి, ఈ అశ్విని రూపమేమిటి? ఈ తపస్సు ఏమిటి? నువ్వు జగన్మాతవు, నీ భర్త జగన్నాయకుడు, సర్వార్థప్రదుడు. అలాంటి హరిని వదిలి నన్ను స్తుతిస్తావేమిటి? ఇది చాలా వింతగా ఉందే. పైగా ఇల్లాండ్రకు భర్తయే దైవమని వేదాలు ఘోషిస్తున్నాయి. మరెవరిని నువ్వు ఎప్పుడూ స్మరించకూడదు, ధ్యానించకూడదని కట్టడి చేస్తున్నా. ఎటువంటి వాడైనా పతినే సేవించడం స్త్రీలకు సనాతన ధర్మం. నీ విభుడు నారాయణుడు అందరికీ సేవుడు, సర్వదా యోగ్యుడు. అతడిని కాదని నన్ను ధ్యానిస్తున్నావేమిటి అని అమాయకంగా అడిగాడు. మహాశివ, నువ్వు భోలాశంకరుడివి, త్వరగా సంతోషించి ప్రత్యక్షమయ్యే దైవానివి. నా భర్త నన్ను శపించాడు, దాని ఫలితమే ఈ అశ్విని రూపం. ఈ శాపం నుంచి నువ్వే ఉద్ధరించాలి. నాకు పుత్రుడు కలిగితే శాప విమోచన అవుతుందట, మళ్ళీ వైకుంఠవాసం లభిస్తుందట. అందుకని ఇక్కడికి వచ్చి తపస్సు చేశాను. సర్వార్థ ప్రదాయకుడవు ప్రత్యక్షమయ్యావు. పార్వతీ వల్లభ, భర్త లేకుండా నాకు పుత్రుడు ఎలా కలుగుతాడు? ఆయన ఏమో వైకుంఠంలో తిష్ట వేసుకుని కూర్చున్నాడు. నిరపరాధి నన్ను శపించి భూలోకాన్ని తోలేశాడు. నా తపస్సుకు నువ్వు నిజంగా సంతోషించినట్టయితే ఈ వరం ప్రసాదించు. నీకు విష్ణుమూర్తికి ద్వైతీభావం లేదు. నువ్వే ఆయన, ఆయనే నువ్వు. ఈ రహస్యం నాకు తెలుసు. మీ ఇద్దరి ఏకత్వాన్ని ఎరుగుదును కనుకనే నిన్ను ధ్యానించాను, నిన్ను స్మరించాను. లేకపోతే నాది పెద్ద దోషమయ్యుండేది. జగన్మాత మహాలక్ష్మి, నాకు హరికి భేదం లేదని నీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు? మా ఏకత్వాన్ని మునులు, జ్ఞానులు, వేదాంగవేత్తలు తెలుసుకోలేకపోయారు. కుతర్కాలతో వాదులాడుకుంటూ నా భక్తులు హరిభక్తులు కలహించుకుంటూ ఉంటారు. ఈ కలియుగంలో ఇది మరీ విజృంభిస్తుంది. శివభక్తులు చాలా మంది విష్ణువుని నిందించడం, విష్ణు భక్తులు చాలా మంది శివుని తోలనాడటం ఇవి నేను ఎరుగుదును. అత్యంత దుర్జ్ఞేయమైన మా ఐక్యభావం నీకెలా తెలిసింది? నిజం చెప్పు. చంద్రశేఖర, ఒకప్పుడు విష్ణుమూర్తి పద్మాసనంలో కూర్చుని రహస్యంగా ధ్యానం చేసుకుంటున్నాడు. నేను చూసి ఆశ్చర్యపోయాను. ధ్యానం ముగించి కన్నులు తెరిచి ప్రసన్నుడయ్యే వరకు ఇలాగే వేచి ఉన్నాను. అప్పుడు వినయంగా నమస్కరించి అడిగాను. జగన్నాథ, క్షీరసాగరం నుంచి నేను ప్రభవించినప్పుడు సకల దేవతలను పరిశీలించాను. వీరిలో నాకు పతి కాదగిన వ్యక్తి ఎవరా అని. అందరిలోనూ నువ్వు శ్రేష్ఠుడవని గ్రహించాను. నిన్ను పతిగా వరించాను. అటువంటి నువ్వు సకల దేవతలకు అధీశ్వరుడవై ఉండి ధ్యానంలో కూర్చున్నావంటే ఆశ్చర్యంగా ఉంది. ఎవరిని ధ్యానిస్తున్నావు? నువ్వు నా ప్రియవల్లభుడు, దాచకుండా నిజం చెప్పని రెట్టించి అడిగాను. అప్పుడు నా భర్త నాకు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? కాంతామణి, అశుతోషుడు గిరిజావల్లభుడు అయిన మహేశ్వరుని ధ్యానిస్తున్నాను. ఇలాగే ఆ మహేశ్వరుడు నన్ను ధ్యానిస్తూ ఉంటాడు. శివుడికి నేను ప్రాణప్రియుని, నాకు శివుడు ప్రాణప్రియుడు. మా ఇద్దరికీ భేదం లేదు. రూపాలు వేరైనా హృదయాలు ఒక్కటే. ఇది తెలుసుకోలేక శివుణ్ణి నిందించే నా భక్తులు నిశ్చయంగా నరకానికి పోతారు. శైలసుతాపుత్ర ప్రియా, విష్ణుమూర్తి ఆ ఏకాంతంలో నాకు చెప్పిన రహస్యం ఇది. అందుచేత నువ్వు విష్ణువల్లభుడవని గ్రహించి ధ్యానించాను. దయచేసి నాకు నా భర్తతో సమాగమం చెయ్యేట్టు వరం అనుగ్రహించు అని లక్ష్మీదేవి శివుణ్ణి ప్రార్థించింది. క్షీర సముద్ర రాజతనయ, ఇక దిగులు చెందకు. త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. జగదీశ్వరుడు హైరూపధారి అయి ఇక్కడికి వచ్చేట్టు చేస్తాను. మీ ఇద్దరికీ నారాయణ సమానుడైన పుత్రుడు జన్మిస్తాడు. అతడు సర్వలోక నమస్కృతుడవుతాడు. ఏకవీర నామంతో జగద్విఖ్యాతి గడిస్తాడు. అతడి వల్ల హయ వంశం ఆవిర్భవించి విస్తరిస్తుంది. నువ్వు నీ పతితో కలిసి వైకుంఠం చేరుకుందువు గాని. అమ్మా, మరొక రహస్యం. ఆ వేళ నీకు ఉచ్చైశ్రవం మీద అంతటి మోహం కలగటం కేవలం దేవీమాయ. ఆది పరాశక్తిని ధ్యానించడం మర్చిపోయావు. అందుకు ఇది శిక్ష. గుర్తు చేస్తున్నాను. ఈ క్షణం నుంచి మర్చిపోకుండా మహాదేవుని ధ్యానించు. సర్వాత్మన శరణువేడు అని ఉపదేశించి పార్వతీభుడు సగుణంగా అంతర్ధానం చెందాడు. లక్ష్మీదేవి ఆ క్షణం నుంచి దేవాసుర త్రిరత్న కాంతి పరివేష్టితాలైన శ్రీ మన్మహాదేవి పాదపద్మాలను ధ్యానిస్తూ ప్రేమ గద్గద కంఠస్వరంతో స్తుతిస్తూ ఐరూపధారిణిగా శ్రీహరి రాక కోసం ఎదురు చూస్తుంది. 93వ భాగం సంపూర్ణం. 17వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.